ఏ రమణ,
ఓ రాజా, ఓ రాజా, నా రాజా, రాజా.
అరే బావా, ఏంది ఇది?
అర్జున,
ఆ
ఏది కర్మ?
బావా, ఆ చెప్పము కదా
ఆహా అర్జున, ఆడరూపంబు దాల్చి నేనర్జునుణ్ణి, ఆడరూపంబు దాల్చి నేనర్జునుణ్ణి
ఎట్లుండాయన?
ఎంచగా మోహవశుని గావించినాను. ఇప్పుడు ప్రత్యక్షమయ్యా ఇంద్రసుతుని, ఇప్పుడు ప్రత్యక్షమయ్యా ఇంద్రసుతుని మందలి చెరగాక ఆనందముగను. ఆ
బావా.
నేను ఇప్పటి వరకు ఆడరూపము దాల్చి మోహవశుడైనటువంటి నా పరమసఖుడు పార్థుని, అతని బుద్ధి వాత్సల్యాన్ని మరియు అతని యొక్క నిగ్రహ శక్తిని పరీక్షించుటకు నేను స్త్రీ రూపం దాల్చి విచ్చేసి తిని.
భావాని ఋతుపాదార వందనములకు మకెల దీవించుడి నిజ దర్శనంబు ధన్యుడనైతి బావా.
ఆహా అర్జున,
ఆ నిజ దర్శనము చూసి ధన్యుడనైతే కదా బావా.
అయ్యాల కనబడ్డాడే బావా.
బాబా వందనము గైకొమ్మ, బాబా వందనము గైకొమ్మ, బాబా నన్ను దీవించుడి సోమా.
సుమ్మా
ఈ వన దుర్గమున నీవు ఎట్లు ఎరుదంచితివో,
నీవు ఎట్లు ఎరుదెంచితివో,
ఓ ఈ వన దుర్గమున నీవు ఎట్లు ఎరుదెంచితివో,
ఈ వన దుర్గమున నీవు ఎట్లు ఎరుదెంచితివో,
నీవెరుగని తావు లేదు దేవా నీ దేవ శౌరి.
ఆవావందన విలగైకోమా.
తిరగవు
అర్జున
బావా, ఈ వనములకు ఎందుకు వచ్చినావు?
ఆహా పార్థ,
నువ్వు అసలు విశ్వరూపముడు, నీకు ఈ తావు ఎరగనిది ఏమున్నది బావా?
ఇప్పుడేం పెట్టకు. ఆహా అర్జున,
అవును కదా
విజయ శుభమౌనుగాక నీకు,
విజయ శుభమౌనుగాక నీకు,
రణ విజయ సంతోషమాయనాకు,
విజయ సంతోషమాయనాకు,
రణ విజయ సంతోషమాయనాకు,
విజయ సంతోషమాయనాకు,
సుజన వరవింజ నిన్ను చూడ కోర్కె గలుగుటచే,
సుజనా వరవంగ నిన్ను చూడకోకగలుగుటచే,
ఆహా సుజన వరవింజ నిన్ను చూడ కోర్కె గలుగుటచే,
సుజనా వరవంగ నిన్ను చూడకోకగలుగుటచే,
రజనీకర వంశ తిలక రానాయని ఇంతవరకు విజయ శుభమౌనుగాక నీకు పాద ఓ సవ్యసాచి.
బావా?
ఆహా అర్జున, పరమ సకుడటి నా భావమర్జివి కాబట్టి నీ మీద నాకు ప్రేమతో నా ప్రేమ ఉవ్విల్లూర్చు నిన్ను చూచుటకు ఇచ్చటికి విచ్చేసింది కదా అర్జున.
హా బావా, ఇది ఏమో మాయ తెలియదాయే.
ఆహా
ఆహా, ఇది ఏమో మాయ తెలియదాయే. ఓ యదుకుల పాలన నీదగు మాయా, ఓ యదుకుల పాలన నీదగు మాయా. ఆ సదతీవు ఆ సదతీ సదయ హృదయ నిందాకను సుదతి రూపము దాచియు వదలకుండా నన్ను మోహలోపగించ వచ్చినావు.
అర్జున ఓ పాల్గునా
బావా, బావా, నన్ను మోసం చేయుటకై వచ్చితివి కదా.
అర్జున, ఏమిటి ఇప్పటికీ నీకు తెలిచున్నదా అర్జున?
అవును కదా,
ఈ ఈ అపరాధము, ఈ వింద, ఈ నింద నా మీద మోపుట
అవును కదా,
వాయ్యా ఏమంటున్నాడంటే ఇప్పటిదాకా ఆవేశం వేసుకొచ్చి నువ్వే బావా నన్ను ఏదో గలగల అనిపించవు అంటుండు.
భావ్యముగా లేదు కదా అర్జున. చిత్రముగా ఉన్నది కదా అర్జున.
అవును.
ఎందుకు నల్లిటుల బలికెదావు, ఈ నిందను నా పైన మోపెదావు, ఈ నిందను నా పైన మోపెదావు. ఆహా, సుందరాంగినెవ్వరినో చూసి మోహించినపై, ఆహా, సుందరాంగినెవ్వరినో చూసి మోహించినపై, సందేహము పాట ఎందుకు నల్లిటుల బలికెదావు.
బావా కృష్ణ,
ఆహా అర్జున,
బావా,
నీవు నీ కార్యం మీద నీవు పోచు, నీ నీ యొక్క కార్యం మీద నువ్వు కార్యోన్ముఖుడవు కాక ఎవరో దారిన పోయే అందగత్తెని చూసి భ్రమపడి మోహించి పైగా నేనే వేషం వేసుకొని వచ్చినట్టుగా నన్ను నిందమోపడం భావ్యం కాదు కదా అర్జున.
మోహించి
బావా, నీవు అన్ని తెలిసి ఉన్నవాడని, ఓహో అన్ని తెలిసి ఉన్నవాడని నీవు,
ఇన్నాళ్ళకు తెలుస్తున్నదా నీకు అర్జున?
నన్ను మోసగా వాడను, నన్ను మోసగించదూచినావు.
ఎన్నుడ ఏమందు
ఓహో నన్ను మోసగించి చూచినావు. ఓహో ఎన్నుడయే మందును నీ కన్నుల కాటికయనేమి, ఎన్నుడయే మందును నీ కన్నుల కాటికయనేమి, అందంగా ఆభరణలు అట్లుండెను నీవెట్టును.
పాడునా ఓ అర్జునా. ఆహా, ఏమంటివి అర్జున?
బావా, నీ కన్నుల కాటికి అట్లే కనపడుతుంది, నువ్వు చూసుకోనట్టున్నావు. ఈ నగలన్నీ అవే బావా నేను అనేది.
వాయ విన్నావా? ఇగో అప్పుడు జర్ర జర్ర అప్పుడేమో అప్పుడు మంచిగా ఉండేది, మొత్తం నలిగినట్టుంది.
ఆహా అర్జున, ఆహాహా,
ఇది అదే ఆ చీర చీరే ఇగో పువ్వులు కూడా ఇగో పువ్వులు కూడా జర మొత్తం ముసలి అయినాయి.
ఆశీరేనా?
ఆహా, ఏ ఎరకని గుర్తించేవా అర్జున?
ఆ కన్నుల కాటుక వెన్నుల అది ఏమి, నీ వెన్నుల కన్నుల కాటుక అదేమి నీ
అవును కదా, ఆభరణాలు అట్లే ఉన్నాయి కదా.
ఆహా, అట్లా.
అవును కదా
ఆహా అర్జున, కోరి నిన్ను పరీక్షించుటాకు,
బావా. ఆహా బావా,
ఆహా, కోరి నిన్ను పరీక్షించుటాకు నే స్త్రీ రూపము దాల్చి వచ్చినాను, నే స్త్రీ రూపము దాల్చి వచ్చినాను. మారో వేషంబున నీ మరుమ మెరుగ మాయ చేసి. వింటివా అర్జున?
బావా
మారో వేషంబున నీ మరుమ మెరుగ మాయ చేసి దారుని ముట్రాజు పల్లి నాముని సాక్షిగను కోరి నిన్ను పరీక్షించుతాను అర్జున.
కృష్ణ
ఆహా అర్జున, నీ యొక్క నిగ్రహ శక్తిని నిశ్చలతత్వమును పరీక్షించుట కొరకు నాకై నేనే స్త్రీ రూపము దాల్చి వచ్చింది కదా అర్జున.
బావా,
ఓ అయ్యా, ఓ అర్జున, నీ బావ ఆడేస వేసుకొచ్చి నిన్ను మన చెట్టులవా దేనికో ఎందుకో తెలుసా?
ఇప్పుడు ఇప్పుడు
నీవు ఇంత వస్తప్పుడు నువ్వు తపస్సు పోతప్పుడు కించెత్తాయినా చెప్పినవా? చిన్న ముడ్డి కాడికైతే కాచి ఉన్నా నీ ఎమ్మడి ఎప్పుడన్నా బావాని పోతాను చెప్తే నీ ముడ్డి ఏం పోయిందా?
అంతే మోసం చేయవలసిన అవసరమా బావా?
మరి నువ్వు చెప్పకపోతే మంటనా ఎవరికైనా?
బావా,
ఇవాళ రేపు కాలు కాళ్ళకు నీళ్ళు ఇస్తుందా ఇస్తలే లేదా అడిగిపోతారు కొంతమంది.
ఆహా బావా,
ఆహా అర్జున,
అబ్బో అబ్బో, ఏందది మీకు మీరే పడుతురు?
ఓ కాకే, నువ్వు ఇద్దరు పోతున్నా ఇవి
ఎవరు
ఎవరు పోతురు?
అందరూ
ఆహా అర్జున,
నా నేరములన్నీ మొత్తము మన్నించము బావా.
ఆహా, నేను కాక నీకు ఇంకెవరున్నారు అర్జున?
గోపాల బాల మన పాపాలను మము కాపము, నీ పాపాలను మమ్ము పాపల వలె మమ్ము కాపాడు మీ
బాల నీ పాపల బలమము కాపాడు మీ గోపాల బాల,
మా పాపల వలె కాపాడు దేవా గోపాల బాల.
నీ పాపల బలమము కాపాడు మీ గోపాల బాల.
ఆ గోపలేమి పాపము చేసిన మోగా ఈ తాపమెట్టి సైతిమిగా,
నీ పాపమెట్ట సైతిమికా,
ఈ తాపమెట్ట సైతిమిగా
నీ పాపమెట్ట సైతిమికా.
శ్రీపతి మన చిత్త చోరల తావు నీకు
అర్జున ఓ పాదా ఆహా, ఏమంటే పాల్గొనా?
నీకు అన్ని తెలిసిన వాడు మమ్మల్ని చిన్నపిల్లలే
గోపాల బాల బావా, కను పాపలాగా ఎట్లయితున్నారు, కంటికి పాపలాగా ఎట్లయితే చూస్తున్నారు. మాకు మంచి అయినా చెడైనా పాలముచ్చినా నీలముచ్చినా నీరే కదా బావా.
చెడైనా నువ్వే కదా.
ఇంత దానికి నీ వాడవేసి వేసుకొచ్చి నేను తప తపస్సు సంపన్నుడై నిత్యానుష్ట గడుస్తాడై ఉదయం మధ్యాహ్నం సాయంకాలం సమయం పూజ ఆచరించబోతే నువ్వు తపస్సు భంగం చేయడానికి రావడం ధర్మమా బావా?
అదే
చేత.
ఆహా అర్జున, ఇంతదానికి నేనుండగా నీకు భయమెందులకు అర్జున?
బావా. అవును కదా
శ్వేతావాహన నీవే తీరుగా చింతించనేల శ్వేతావాహన, నీవే తీరుగా చింతించనేల శ్వేతావాహన. మీ తిలకుమి నీ వంటి వీరుడి భూతల మందున లేడు, ఈ భూతల మందున లేడు. ఇది వాత ఇదంతయ జోడు, ఇది వాత విదంతయ జోడు. ఖ్యాతి గల్లవారు వీరనరవేతులయ్య ఈ జగములందు శ్వేతావాహన, నీవే తీరుగా చింతించనేల శ్వేతావాహన. అర్జున ఓ పాల్గునా.
బావా.
వీరాది వీరుడవు, శూరుడవు, ధీరుడవు, స్వర్గమర్త్య పాతాళ ఈ ముచ్చగల ఉద్జగములందు నీలాంటి వీరుడు శూరుడు లేదు కదా అర్జున.
అవును కదా బావా. బావా.
నీకు భయం ఎందుకు అర్జున?
ఆహా బావా, అంబా జోదరా మా బంధుడవు అయ్య నీవు అంబాజోదరా,
అంబోజోదర మాత బంధువుడవయ్య నీవు అంబోజోదరా.
అంబోజోదరా, మహాత్మ బంధుడవు అయ్య నీవు అంబూజోదరా. శీతలం ఆ కంబు దాట కరుణించు మాకు మేమమ్మ కూతుదేవా, మేమమ్ము కూతుము దేవా, మేమమ్ము కూతుము దేవా, కష్టములు బావా, సంబర సేవల దేవ దేవని చిత్త చేతుము దేవ దేవజ్ఞ బావా కృష్ణ. బావా, మొత్తం ఆత్మబంధుడు నీవైనా ఇంకా మేమేం భయపడేది ఎందుకు బావా?
ఆహా అర్జున, ఆహా అర్జున,
అవును కదా.
నేనుండగా నీవు దిగులు చెందుట భావ్యంగా లేదు కదా అర్జున, ధైర్యంగా ఉండవు. పొమ్మి అర్జున, ధైర్యంబు విడక తపమాచరించు పొమ్మి అర్జున, ధైర్యంబు విడక తపమాచరించు పొమ్మి అర్జున. సింహగిరి ముట్టాదు పల్లి సర్వేశుని స్వరమెప్పించి, సర్వేశుని స్వరమెప్పించి, జగదీశుని వరములగాచి, జగదీశుని వరములగాచి, సమ్మతితో పాశుపతాస్త్రం పొందించు ధైర్యము విజయము అర్జున, ధైర్యము విడక తపమాచరించు పొమ్మి అర్జున.
బావా కృష్ణ.
ఆహా అర్జున,
బావా,
పాల్గొన ఇంద్రకీలాద్రికి నిశ్చల మనస్కుడవై నిగ్రహంబుతో ఆ పరమేశ్వరుని ప్రార్థించి మెప్పించి ఒప్పించి పాశుపతాస్త్రంబుని పొంది ఇంద్రకీలాద్రిగా పిలువబడే ఆ ప్రాంతాన్ని నీ విజయానంతరం విజయవాడగా కొనసాగునట్లు నిన్ను ఆ విజయం వరించును కదా అర్జున.
బావా నన్ను దీవించుడు, నేను వెళ్ళిపోయేదాను కదా.
సద్విజయ ప్రాప్తిరస్తు అర్జున.